Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ఫిబ్రవరి పదిహేడవ తారీఖు దైవ మర్మములు. అభిషేక తైలమునకును పరిమళ ద్రవ్యముల ధూపమునకును సుగంధ సంభారములు. నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం ఆరో వచనం. అభిషేక తైలమునకు ప్రత్యేకమైన సుగంధ ద్రవ్యములు వాడబడినవి. నిర్గమకాండం ముప్పై అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వరకు చదువుము. ఈ తైలము పరిశుద్ధాలయంలోను పరిశుద్ధాలయంలో సేవ చేయ వారి నిమిత్తం మాత్రమే వాడవలెను. మరి ఏ ఇతర ఉద్దేశమునకును దానిని వాడకూడదు. గోపరసము, లవంగి పట్ట, నిమ్మగడ్డి నూనె, ఒలీవా నూనె మున్నగు పరిమళ ద్రవ్యములు ఈ తైలమును సిద్ధపరచుటకై వాడిరి. పరమగీతము నాలుగో అధ్యాయము పన్నెండు నుండి పదహారు వచనాల్లో సంఘము పరిమళ వృక్షము గల జటామాంసి, నిమ్మగడ్డి మొదలగు పరిమళ తైల వృక్షములన్నీ ఒకే ఉద్యానవనమునందు మొలుచుచున్నవని ఊహించుము. జాగ్రత్తగా పెంచిన తర్వాత పువ్వులు పూయసాగును. ఉత్తర దక్షిణ వాయువులు వీచుటకు ఆరంభించగా ఈ సుగంధ పుష్పముల పరిమళము వనమంతటా వ్యాపించును. ఈ సువాసన వనమందు తిరుగుచున్న వారికి మహానందం కలిగించును. నా ప్రియుడు ఉద్యానవనమునకును వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక. పరమగీతము నాలుగో అధ్యాయం పదహారో వచనం అని పెండ్లి కుమార్తె పాడినట్లు నీవు ప్రభు అయిన యేసుక్రీస్తుకు పాడగలవా? నా హృదయమనుడి పరిమళ తైల వృక్షముల ఉద్యానవనమునకు రమ్ము ప్రభువా అని నీవు పాడగలవా? దేవుని మహింపరిచినట్టు జీవితము జీవించని ఎడల నీలో నుండి ఏ పరిమళ తైల ద్రవ్యముల సువాసనయు ఆయనకు వీచదు. అయితే ఆయనను సంతోషపరిచినట్టు జీవితము నీవు జీవించిన ఎడల నీ హృదయము ఆయనకు ఆనందము కలిగించును. ఒకటో కొరింథీ మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనము దేవుని వ్యవసాయము, దేవుని తోట అని వ్రాయబడింది. రెండో కొరింథీ రెండో అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు వచనాల్లో మనము దేవునికి క్రీస్తు సువాసన ఉన్నామని వ్రాయబడింది. మన ప్రభైన యేసుక్రీస్తు మన హృదయములనడి తన ఉద్యానవనముల యందు విహరించినప్పుడు మన జీవితములలోని పరిమళ ద్రవ్య సువాసనలు ఆయనను తృప్తిపరచవలెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.